హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను ఆవు పాలతో పైన వచ్చేటువంటి మీగడ ఉంటుంది కదండి, అదైతే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. దాంతోనైతే నెయ్యి చేస్తున్నాను అన్నమాట. ఈ నెయ్యి ప్రాసెస్ అయితే మీకు చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. మనం ఫస్ట్ కలెక్ట్ చేసుకున్నటువంటి నెయ్యి మొత్తాన్ని కూడా నేనైతే ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి తిప్పుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాలలోనే ఇలా క్రీమీగా తయారవుతుందన్నమాట. ఎలా అంటే సేమ్ మనకి విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదండి కేక్ పైన, అలా తయారవుతుంది. దాన్ని ఇంకాసేపు వాటర్ యాడ్ చేస్తూ తిప్పుకుంటూ ఉండాలి. నాకైతే టూ గ్లాసెస్ వాటర్ అయితే పట్టినాయి ఇందులో. సో రెండు గ్లాసుల వాటర్ తర్వాత తిప్పుతూ తిప్పుతూ ఉంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మనకి వెన్న అనేది మంచిగా ఇలా సపరేట్ అయితే అవుతుందన్నమాట. నేను ఆవు పాలది పాల నుంచి తీసినటువంటి వెన్న కా మీగడ కాబట్టి వెన్న అంతా కూడా చూసారు కదా, మంచిగా పసుపు కలర్లో అయితే ఉంది, కొంచెం ఎల్లో కలర్లో. సో ఈ మిక్సీ గిన్నె నుంచి వెళ్ళి మనము వెన్ననంతా కూడా తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే నెయ్యి తయారు చేయాలనుకుంటున్నామో అందులో వేసుకుంటే సరిపోతుందన్నమాట. మిక్సీ బ్లేడ్లకి కింది నుంచి కూడా కొంచెం వెన్న అయితే అంటుకొని ఉంటుంది. దాన్ని అంతా కూడా చేతితో మంచిగా తీసేసుకోవాలి. నిజానికైతే ఇది పెరుగు నుంచి మీగడ తీసి చేసినట్లయితే ఇది మజ్జిగలాగా పనిచేస్తుంది మనకు. ఇది పాల నుంచి తీసినటువంటి మీగడ కాబట్టి నేనైతే ఆ పాలు ఉంటాయి కదా మనము యాడ్ చేసుకున్నవి, వాటర్ లాగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లిక్విడ్ లాగా ఉన్నాయి మిక్సీ గిన్నెలో, అవైతే చెట్లకు కానీ లేకపోతే బయట కుక్క పిల్లలు ఉంటాయి కదా వాటికైనా పోసేస్తూ ఉంటానన్నమాట. తర్వాత వచ్చేసి మనం వేడి చేసుకున్నటువంటి ఈ వెన్నెనైతే ఒక రెండు మూడు సార్లు వాటర్ వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ చూసారు కదా వాటర్ వేసినప్పుడు తెల్లగా వచ్చింది. ఇదైతే సెకండ్ టైము. అట్లా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్లో వా మంచిగా వెన్నంతా కూడా నీట్గా వైట్ కలర్ వాటర్ వచ్చేదాకా కూడా, అంటే తేటగా అయ్యేదాకానైతే కడిగేసుకోవాలన్నమాట. చాలా ఈజీనండి. చాలామంది చాలా రకాలు చేస్తారు. చేయితో కూడా చిలకరించవచ్చు, అంటే ఇట్లా చేస్తూ ఉంటారు కవ్వంతో. ఇంకా అది కొంచెం ఎక్కువ టైం పడుతుందని నాకు అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఆ వెన్ననంతా కూడా పొయ్యి మీద పెట్టేసుకొని, మా ఇంట్లోనైతే చిన్న తమలపాకు మొక్క అయితే ఉందండి, దానికి వచ్చినటువంటి ఒక నాలుగైదు ఆకులను అయితే తీసేసుకుంటున్నాను నేను. ఈ తమలపాకుల్ని మనం నెయ్యిలో వేసి చేసినట్లయితే నెయ్యి అంతా కూడా మంచి వాసన అయితే వస్తుందన్న వస్తుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. మీ దగ్గర తమలపాకు ఉంటే తమలపాకు వేసుకోవచ్చు, లేకపోతే కరివేపాకు కూడా వేసుకుంటారు, కొంతమంది మెంతాకు కూడా వేసుకుంటారు. అవి నెయ్యి నెయ్యికైతే మంచి స్మెల్ అయితే ఇస్తాయన్నమాట. సో ఆకులను మంచిగా కడిగేసుకొని ఈ నెయ్యిలోనైతే యాడ్ యాడ్ చేసేసుకోవాలి వెన్నెలో. సో ఇప్పుడు మీకు చూస్తున్న చూపిస్తున్నా కదండి, ఇదైతే ఇంతకు ముందు చేసింది పావు కేజీ అంత వచ్చిందండి. ఇందులో సగం అయిపోయిందన్నమాట. ఎంత బాగుందో చూసారు కదా, మంచిగా ఎల్లో కలర్లో అయితే ఉంటుందన్నమాట నెయ్యి.
మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా ఒక five to seven minutes ten minutes లోపలనే తొందరగానే అయిపోతుంది. నేనైతే ఒక టూ మినిట్స్ తర్వాత వచ్చి మళ్ళీ కలుపుకుంటున్నాను. చుట్టూ అంతా కూడా ఇలాగా నురగొస్తుంది కదా, అదంతా తీసేసుకోవాలన్నమాట. మా బాబు బయట నుంచి వచ్చాడని చెప్పేసి వానితో ఏదో పలకరిస్తూ ఉండేసరికి ఈ నెయ్యి ఎక్కువగా వేడైపోయింది. అయినా పర్లేదండి, స్టవ్ అయితే ఆఫ్ ఆఫ్ చేసేసుకున్నాను. యాక్చువల్గా అయితే కొంచెము బ్రౌన్ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ స్టార్ట్ అవ్వంగానే మనం ఆఫ్ చేసేసుకోవాలి. కానీ నేను వానితో అటు ఏం జరిగింది ఏంటని చెప్పేసి అడిగి వచ్చేసరికి ఇంకాస్త ఎక్కువ వేడైపోయింది. సో దీన్ని అయితే చల్లారిన తర్వాతకి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను నేనంతా. ఈ తమలపాకులు కూడా చాలా బాగుంటాయండి అన్నంలో వేసుకొని తింటే. నేను పెద్ద పెద్ద జాలితో వేసుకున్నాను కాబట్టి సన్నటి తుక్కు కూడా వచ్చింది. అది కూడా వద్దు ఇంకా బాగోదని చెప్పేసి ఇంకా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాంతోనైతే వడబోసుకుంటున్నాను డబ్బాలోకి. ఇలా స్టీల్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసేసుకుంటే చాలా రోజుల వరకు అయితే ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను ఇంకా, బాయ్.